ఒక గొప్ప రాజు, అపారమైన రాజ్యం, ధర్మాత్ముడు, దానశీలి. హఠాత్తుగా అంతా కోల్పోయాడు. అద్భుతమైన గుర్రం మీద ఎక్కి ఆకాశంలో ఎగిరి అడవిలో పడిపోయాడు. ప్రేమ వచ్చింది, పెళ్ళయింది, కాని కాళ్లు నరికివేశాలు. అవమానాలు, కష్టాలు, బానిసలా మిగిలిపోయాడు. ఎందుకిలా జరిగింది? ఎవరి శాపం? ఎవరి పరీక్ష? శనిదేవుడి సాఢేసాతి. నమస్కారమండి. పుష్యమాసం మొదలైంది కదా. రేపు మొదటి శనివారం. శనిదేవునికి అత్యంత ప్రీతికరమైన కాలం. ఈ మాసంలో శనిపూజ, తైలాభిషేకం చేస్తే దోషాలు తొలగి అనుగ్రహం కలుగుతుంది. అలాంటి శనిదేవుడు పురాతన కాలంలో గొప్ప రాజు విక్రమాదిత్యుడిని ఏడన్నర సంవత్సరాలు ఎలా పరీక్షించాడో ఆ అద్భుతమైన పురాణ కథను ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ అద్భుతమైన కథను ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. అలాగే ఒక లైక్ చేయండి. కథ మొదలు పెడదాం. పురాతన కాలంలో ఉజ్జయినీ నగరాన్ని పరిపాలిస్తున్న మహారాజు విక్రమాదిత్యుడు. ఆయన ధర్మాత్ముడు, దానశీలి, న్యాయవంతుడు. ప్రజలు ఆయన్ని దేవుడిలా భక్తితో కొలుస్తారు. ఆయన సింహాసనం స్వర్ణమయం. ముప్పై రెండు సింహాసన బొమ్మలు ఆయన గొప్పతనాన్ని చాటేవి. ఒకరోజు ఆకాశమండలంలో నవగ్రహ దేవతలు సమావేశమయ్యారు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేటు అందరూ కూర్చుని మనలో ఎవరు ఎక్కువ బలవంతులు అని వాదన మొదలుపెట్టారు. సూర్యుడు, నేను లేకపోతే ప్రపంచమే చీకటి. చంద్రుడు, నా చల్లని కాంతి లేకపోతే మనసులు శాంతించవు. గురుడు, నేను జ్ఞానమిస్తాను. శుక్రుడు, నేను సౌభాగ్యం, ఐశ్వర్యం ఇస్తాను. అందరూ తమ గొప్పలు చెప్పుకుంటుంటే శనైశ్చరుడు అంటే శనిదేవుడు నిశ్శబ్దంగా కూర్చుని నవ్వాడు. అందరూ ఆయన వైపు చూశారు. ఏమిటీ నవ్వు శని అనడిగారు. శనిదేవుడు నెమ్మదిగా లేచి నిలబడ్డాడు. మీరందరూ మాటల్లో గొప్పలు చెప్పుకుంటారు, కాని నా బలాన్ని ఎవరూ ఎదిరించలేరు. నేను కర్మఫలితమిచ్చేవాణ్ణి. భూమిపై అతి గొప్ప రాజు విక్రమాదిత్యుడున్నాడు కదా, ఆయన్ని నా సాఢేసాతి అంటే ఏడన్నర సంవత్సరాల పరీక్షలో వేసి నా శక్తి చూపిస్తాను. ఆయన ధర్మం, ధైర్యం నన్ను ఎదిరిస్తే చూద్దాం అని సవాలు విసిరాడు. అందరూ ఆశ్చర్యపోయారు. శనిదేవుడు గుర్రపు వ్యాపారిగా రూపం మార్చుకుని భూమిపైకి దిగివచ్చాడు. ఉజ్జయినీ నగరంలోకి ప్రవేశించాడు.
ఉజ్జయిని రాజధాని సందడిగా ఉంది. ఒక కొత్త గుర్రపు వ్యాపారి నగరంలోకి వచ్చాడు. అతని దగ్గర ఒక అద్భుతమైన గుర్రం, నల్లటి రంగు, కళ్ళు మెరిసేలా, రెక్కలు లేకుండానే ఆకాశంలో ఎగిరే శక్తి ఉందని పుకారు. ప్రజలందరూ ఆ గుర్రాన్ని చూడడానికి పోటీపడ్డారు. విక్రమాదిత్యుడిక్కూడా వార్త తెలిసింది. ఆయన ఆ గుర్రాన్ని చూసి ముచ్చటపడ్డాడు. ఇలాంటి గుర్రం నా సైన్యానికి ఎంతో ఉపయోగపడుతుంది అనుకున్నాడు. వ్యాపారి అంటే శనిరూపం ధర చెప్పాడు. బంగారు నాణాలతో నిండిన ఒక పెద్ద బస్తా. రాజు వెంటనే ఒప్పుకుని స్వయంగా గుర్రం మీద ఎక్కాడు. గుర్రం నెమ్మదిగా నడిచి హఠాత్తుగా ఆకాశంలోకి ఎగిరింది. రాజు భయపడ్డాడు. కాని ధైర్యంగా పట్టుకుని కూర్చున్నాడు. గుర్రం రోజుల తరబడి ఎగురుతూ దూరంగా ఒక అడవిలో రాజును పడవేసి అదృశ్యమైంది. విక్రమాదిత్యుడు అడవిలో ఒంటరిగా మిగిలిపోయాడు. రాజ్యానికి తిరిగి రాలేకపోయాడు. రాజ్యంలో అందరూ రాజుకోసం వెతికారు, కాని దొరకలేదు. మంత్రులు కొత్త రాజును ఎన్నుకున్నారు. విక్రమాదిత్యుడు అడవిలో రోజులు గడుపుతూ ఆకలి, దాహం, ఒంటరితనం అనుభవించాడు. అలా శనిదేవుడి సాఢేసాతి మొదలైంది. అడవిలో తిరిగే రాజుకు ఒక ఊరు కనిపించింది. అక్కడ ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతని అందమైన కూతురు మాధవి. ఒకరోజు మాధవి అడవి దాటుతూ రాజును చూసింది. ఆయన రూపం, మాటలు, ధైర్యం చూసి ప్రేమలో పడింది. మాధవి తండ్రికి చెప్పి విక్రమాదిత్యుడిని ఇంటికి తీసుకువచ్చి పెళ్లి చేసుకుంది. కొన్నాళ్లు సుఖంగా గడిచాయి. కాని శనిదోషం ఇంకా వదల్లేదు. ఒకరోజు రాజు అంటే ఇప్పుడు అల్లుడు బంగారు వస్తువులు దొంగిలించారట్టు ఆరోపణ వచ్చింది. నిజమే కాదు, కాని శని ప్రభావంతో ఎవరూ నమ్మలేదు. శిక్షగా ఆ ఊరి రాజు ఆదేశం మేరకు విక్రమాదిత్యుడి కాళ్లు నరికివేశారు. ఇక రాజు నడవలేకపోయాడు. మాధవి కూడా దూరమైపోయింది. చివరికి ఒక గొల్లవాడు బండిపై రాజును ఒక పెద్ద నగరానికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక ధనిక వ్యాపారి ఇంట గాయకుడిగా పని ఇచ్చాడు. రాజు అద్భుతంగా పాడేవాడు కాబట్టి ఆ ఇంటి యజమాని మెచ్చుకున్నాడు. కాని రోజూ కష్టాలు, అవమానాలు. ఏడన్నర సంవత్సరాలు దాదాపు పూర్తవుతున్నాయి. ఏడన్నర సంవత్సరాలు పూర్తయ్యాయి. ఒకరోజు ఆ ధనిక వ్యాపారి ఇంట్లో పెద్ద విందు జరుగుతోంది. విక్రమాదిత్యుడు పాట పాడుతున్నాడు. హఠాత్తుగా ఆ గదిలో ఒక అపూర్వమైన దృశ్యం. శనిదేవుడు తన అసలి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. రాజు భయంతో గౌరవంతో నమస్కరించాడు. శనిదేవుడు నవ్వుతూ, విక్రమాదిత్య, నీ సాఢేసాతి పరీక్షను నువ్వు ధైర్యంగా, ధర్మంతో ఎదుర్కొన్నావ్. ఎప్పుడూ దైవభక్తి విడిచిపెట్టలేదు. నీ కర్మ ఫలితం ఇది కాదు. నేను కేవలం పరీక్షించాను. ఇక నీ కష్టాలు తీరాయి.
అంతే, రాజు కాళ్లు మళ్లీ మంచిగా అయ్యాయి. శనిదేవుడు అదృశ్యమయ్యాడు. విక్రమాదిత్యుడు తన రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. ప్రజలు ఆనందంతో స్వాగతించారు. ఆయన మరింత గొప్పగా దయతో పరిపాలించాడు. ఇది విక్రమాదిత్యుడు శనిదేవుడి పరీక్షా కథ. శనిదేవుడు కర్మఫలితమిచ్చేవాడు. ఆయన దృష్టి పడినా భయపడకూడదు. ధైర్యం, ధర్మం, భక్తితో ఎదిరిస్తే కష్టాలు తప్పకుండా తొలగుతాయి, అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఈ పుష్యమాసంలో ప్రతి శనివారం శనిదేవునికి తైలాభిషేకం చెయ్యండి. నువ్వుల నూనె దీపం వెలిగించండి. దశరథకృత శని స్తోత్రం పఠించండి. సాఢేసాతి, ఏలినాటి శని వంటి దోషాలు త్వరగా తొలగుతాయి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పురాణ కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. శనిదేవుడి అనుగ్రహం మీ అందరిపై ఉండాలి. ఓం శం శనైశ్చరాయ నమః. జై శ్రీరామ్. నమస్కారం.